హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు గవర్నమెంట్ వారి నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. రేషన్ కార్డ్స్ మీద ఒక అప్డేట్ అయితే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అదేంటి అని నేను చదివి వినిపిస్తాను. ఇక్కడ హెడ్డింగ్ వచ్చేసరికి కరెక్షన్ ఆప్షన్, అది ఫేక్ ప్రచారం, రేషన్ కార్డులో మార్పునకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని సోషల్ మీడియాలో పోస్ట్ వైరల్, స్పందించిన సివిల్ సప్లై శాఖ అధికారులు ఈ ప్రచారాన్ని నమ్మవద్దని క్లారిటీ. అది ఏంటంటే దాని కింద మ్యాటర్ వచ్చేసి తెలంగాణలో రేషన్ కార్డుల మార్పునకు సంబంధించి మూడు నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్ అవుతుంది. రేషన్ కార్డులో పేరు మార్పునకు ప్రభుత్వం అవకాశం కల్పించిందంటూ ఈ పోస్ట్ ఉంది. ఈ పోస్టులో రేషన్ కార్డులో మార్పునకు ప్రభుత్వం శనివారం నుంచి అవకాశం కల్పించింది. మీ సేవా కేంద్రాల్లో ఇందుకు సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ మొదలైంది. రేషన్ కార్డులో పేరు లేని వారు, పిల్లల పేర్లు, కొత్తగా పెళ్ళైన వారు వారి పేర్లను నమోదుకు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని అని పేర్కొన్నారు. దీంతో ప్రజలు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి రేషన్ కార్డుల గురించి అడగ్గా మీ సేవా కేంద్రాల నిర్వాహకులు ఇంకా ఇలాంటి ప్రక్రియ ప్రారంభం కాలేదని సెలవిస్తున్నారు. దీంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంపై తాజాగా నిన్న సివిల్ సప్లై శాఖ అధికారులు స్పందించారు. రేషన్ కార్డుల మార్పునకు సంబంధించిన సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా ఫేక్ అని, దీనిని ప్రజలెవరూ నమ్మొద్దని సూచించారు. రేషన్ కార్డుల సవరణలు, పేర్ల నమోదుకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఎలాంటి అధికారిక ఉత్తర్వులు రాలేదని క్లారిటీ ఇచ్చారు. చూశారు కదా, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేస్తున్నారు, మీ సేవకు వెళ్ళి చేయించుకోండి అని కొన్ని ఫేక్ న్యూస్లు అయితే స్ప్రెడ్ అయినాయి అంటండి. వీటి మీద సివిల్ సప్లై అధికారులు అయితే స్పందించి ఈరోజు పేపర్ ప్రకటన ద్వారా ప్రకటన అయితే చేశారండి. అదేంటి అంటే మీరు ఇటువంటి ఫేక్ న్యూస్లు అయితే నమ్మొద్దు, గవర్నమెంట్ నుంచి ఎటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు. రేషన్ కార్డులు పేర్లు నమోదు చేయించుకోవడానికి కానీ, డిలీట్ చేయించుకోవడానికి కానీ ఎటువంటి ప్రకటన అయితే గవర్నమెంట్ నుంచి మేము చేయలేదు. దయచేసి అలాంటివి ఏమి నమ్మొద్దని వాళ్ళైతే క్లారిటీ అయితే ఇచ్చారండి. సో ఈ న్యూస్ని దయచేసి మీకు తెలిసిన వారికి కానీ, గ్రూపుల్లో కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ న్యూస్ని, ఇది కేవలం గవర్నమెంట్ నుంచి వచ్చిన న్యూస్ అండి, ఇది ఫేక్ న్యూస్ అయితే కాదు. కంపల్సరీగా మీరైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్లారిటీ తెచ్చుకొని ఆ మీ సేవల చుట్టూ తిరగకుండా ఉంటారు. మీరు కూడా వాళ్ళందరికీ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చిన న్యూస్ కాబట్టి మిమ్మల్ని షేర్ చేయమని అడుగుతున్నాను.
సో ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. దయచేసి లైక్ చేయడం వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో చాలామంది దగ్గరికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. లైక్ చేయడం వల్లనే వెళ్తుందండి ఎక్కువ మంది దగ్గరికి. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. Thank you.